ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ప్రకారంగాను గుణవతి అయిన భార్య ఎలా ఉంటుంది, ఆమె ఏం చేస్తుంది మన కోసం తెలుసుకుందాం. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనములో, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, భర్తకి ఎప్పుడు మేలు చేస్తుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడింది, ఆమె తాను బ్రతుకు దినములన్నీయు అతనికి మేలు చేయును, ఉదయమున లేచి ఇంటి పనులు చూసుకుంటుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పదిహేనవ వచనంలో రాయబడింది, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, జ్ఞానము కలిగి మాట్లాడుతుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, తన ఇంటి వారందరినీ కనిపెడుతుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, కుటుంబము కొరకు నిరంతరము పనిచేస్తూనే ఉంటుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో, ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును, రేపటిని గూర్చి సిద్ధముగా ఉంటుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును. ప్రతి భార్య పైన చెప్పిన విధానముగా ఉంటే ఆ కుటుంబం ఎంతగానో దీవించబడుతుంది. Praise lord.